17 సంవత్సరాలుగా మహనీయుల జయంతి చేస్తున్నారు, అవునా రమేష్ భాయ్? 17 సంవత్సరాలుగా మహనీయుల జయంతి చేస్తున్నారు. నాకు అట్లా అనిపిస్తలేదు. నిన్ననో మొన్ననో ఇంతమంది జై భీమ్ జై భీమ్ అంటుంటే అసలు దాని అర్థం మీకు తెలియదా? మరి ఎవడన్నా తుపాకులు పెట్టి చంపుతా అంటున్నా జై భీమ్ అంటే నాకు అర్థం, ఎవరు చేతులు చెప్తారు, ఎవరు అంటలేరు. దానికంటే రెండో విషయం, చెల్లెళ్ళు వచ్చి అంత అద్భుతమైనటువంటి పాటకు నృత్యం చేస్తే మీ చేతులు ఎవరెవరో లఫంగా లంబడి కొడుకుల కోసం కొడతాయి, కానీ మన పిల్లల కోసం కొట్టరా? ఏం సపోర్ట్ కొడుతున్నారు మీరు? ఎంకరేజ్మెంట్ అనేది మనని మనం చేసుకోకపోతే ఎవరు చేస్తాడు మనల్ని? కేసీఆర్ గారు పింఛన్ తీసుకుంటున్నారా? వికలాంగులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ? అయితే ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డి వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న పింఛన్ తీసుకుంటున్నారా? 17 సంవత్సరాలుగా మహనీయుల జయంతి ఉత్సవాలు చేసుకుంటున్న మీరు మన బిడ్డలు స్టేజ్ మీదకి వచ్చి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని పెంపొందించే ఒక పాటకి నృత్యం చేస్తే చేతులు పట్టి సపోర్ట్ కొడతలేరంటే మీరు ఎంత దుర్మార్గులు అనుకోవాలో చెప్పండి. నిజమా కాదా? మరి అవునంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మహాత్మా జ్యోతి పూలేని ఎందుకు పెట్టుకున్నారు? నేను నిజమే మాట్లాడతాను, నేను ఎవరిని తిట్టాను ఎంతసేపు రమేష్ చెప్పినట్టు. మీరు కొట్టిరా ఆ సపోర్ట్లు మన చెల్లెల కోసం, మన బిడ్డల కోసం కొట్టిరా సపోర్ట్లు? మీరు సపోర్ట్ దాకా కూర్చుంటారు. ఇందాక ఒక అక్క సెల్ ఫోన్ పట్టుకుని అట్లనే జరిగింది. ఎందుకోసం పెట్టుకున్నట్టు మరి సభని? 550 కిలోమీటర్ల దూరం ఆదిలాబాద్ జిల్లా దగ్గర ఉన్నటువంటి నేను నిన్న రాత్రి 4:30 వరకు ట్రావెల్ చేస్తూ ఇంత దూరం ఎందుకు వచ్చినట్టు? ఈ ప్రతిసారి ఏదో బ్రహ్మోత్సవాలు చేసినట్టు సంవత్సరం సంవత్సరం చేసుకొని జై భీమ్ అంటే మీరు రిప్లై ఇస్తలేరు. I was feel very sad. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలని అర్థము. ఏంది జై భీమ్ అంటే? జ్ఞానం వర్ధిల్లాలని అర్థం. మీలో జ్ఞానం వర్ధిల్లాలనేటువంటి ఆలోచన లేదా? దానికి కౌంటర్గా కూర్చున్న పక్క బాడీ గార్డ్ ఎందుకు? ఈ దేశంలో ప్రతి ఒక్క నినాదానికి ఒక అర్థం ఉంటుంది. అస్సలాము అలైకుం అంటే సర్వ సృష్టికర్త అయినటువంటి అల్లా యొక్క సర్వ ఆశీస్సులు కూడా నీకు కలగాలి మిత్రమా అని ఒక ముస్లిం ఆయన మిగతా ముస్లింకు అస్సలాం అలైకుం అంటాడు. దానికి ఆయన రిప్లై ఇస్తూ వాలేకుం అస్సలాం అంటాడు. ఏ సర్వశక్తివంతుడైనటువంటి అల్లా యొక్క శుభసూచకమైనటువంటి సర్వము నాకు చెందాలని కోరుకుంటున్నావో ఆ నిండు దీవెనలు నీకు కూడా ఉండాలని కోరుకుంటున్నా మిత్రమా అని. నమస్తే మనం ఏమనుకుంటాం? నమస్తే అనుకుంటాం. మరి దీనికి కూడా అర్థం తెలవాలా కదా? నా అంటే సంస్కృతంలో లేదు, కాదు, కూడదు, కుదరదు. నా అంటే లేదు. మస్తే, మస్తే అంటే మస్తిష్కము, మస్తిష్కం అంటే మెదడు. మెదడు లోపల ఏముంటది?
జ్ఞానం ఉంటుంది. మెదడు లోపల ఏముంటుంది? పెండు ఉంటుందా? జ్ఞానం ఉంటుంది. జై భీమ్ అంటే అన్నా జై భీమ్, అన్నా జ్ఞానం వర్ధిల్లాలి. ఎదుట ఆయన ఏమని చెప్తాడు? అన్నా మీ లోపల కూడా జ్ఞానం వర్ధిల్లాలని. అక్కడ నమస్తే అంటే అన్నా నాకు దిమాక్ లేదు, అరే నమస్తే నాకు కూడా దిమాక్ లేదు. This is the proper answer as a Sanskrit. సంస్కృతంలో దీని యొక్క అర్థం అదే. నమస్తే అంటే నాకు జ్ఞానం లేదు అని అర్థం. దానికి కౌంటర్ గా పాలీ భాషలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టకున్న ముందు వేలాది సంవత్సరాల కంటే ముందే భీమ్ అనే పదం ఉన్నది. ఇందాక అక్క మాట్లాడుతూ చెప్తుంది జై శ్రీరామ్ కు కౌంటర్ వచ్చింది జై భీమ్ కాదు. బుద్ధుడు కాలంలో భీమ్ అనేటువంటి పదం అర్థం యొక్క పాలీ భాషలో భీమ్ అంటే జ్ఞానం అని అర్థము, జై అంటే వర్ధిల్లాలి. అంబేద్కర్ గారు పుట్టకున్న ముందు, పూలే గారు పుట్టకున్న ముందే ఈ దేశంలో భీమ్ అనేటువంటి పదం ఉన్నది మిత్రులారా. ఈ రోజు ఎవరి కోసం కౌంటర్ గా తీసుకొచ్చింది కాదది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తండ్రి అయినటువంటి రామ్జీ సక్పాల్ గారు భీమ్ అంటే జ్ఞానం, భీమరావు అంటే జ్ఞానానికి వారసులని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వాళ్ళ తండ్రి రామ్జీ సక్పాల్ గారు భీమరావు అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు చెప్పండి జై భీమ్ అని చెప్తారా లేదా? జై భీమ్. అట్లా మనకేమో తెలియదు, చెప్తేనేమో వినం. ఇది బహుజన సమాజం, అందరు ఆకలిస్తుందని భోజన సమాజం వైపు పోతుంది. ఇక్కడనే అన్న చెప్పినట్టు చిన్నజీయర్ స్వామి ఉండి ఈరోజు అందరూ ఉపవాసం చేయాలండి. సర్వ సృష్టికర్త అయినటువంటి ఏదో ఒక దేవుడి పేరు, ఆయన యొక్క కృపా కటాక్షాలు మీకు ఉంటాయంటే ఈ నుంచి మీరు కదులుతారా? కదులుతారా? పర్లేదు, కదులుతారా అమ్మా? అదే పాస్టర్ వచ్చి దయగల రాజా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో దేవదూతలను కాపలా పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆకలి మొత్తం హాం పటాన్ని నువ్వే దాసపెట్టుకో అని చెప్పండి. పోతారా పక్కకి? అంటే నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, మనకు ఏ పుస్తకాలలో మనకి ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఎందుకు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మారుస్తానని అంటున్నారు, అసలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏమున్నది ఇప్పటికే మనకు తెలియకపోతే రాజ్యాంగం మారడం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది, అంబేద్కర్ అంటే మిగతా కులాలకు ఎందుకు కోపం ఉన్నది, అంబేద్కర్ అంటే ఈ సామాజిక వర్గాలకు మాత్రమే ఎందుకు ప్రేమ ఉన్నది, అంబేద్కర్ అంటే ముస్లింలు ఎందుకు ఇష్టపడతారు, అంబేద్కర్ అంటే జైనులు ఎందుకు ఇష్టపడతారు, అంబేద్కర్ అంటే బుద్ధిస్ట్ ఎందుకు ఇష్టపడతారు, అంబేద్కర్ అంటే హిందువులు కొద్దిమంది ఎందుకు ఇష్టపడతారు, అంబేద్కర్ అంటే మిగతా అగ్రవర్ణాలు ఎందుకు ఇష్టపడరు, ఈ బ్రాహ్మణీయ వ్యవస్థలో అంబేద్కర్ అంటే వాళ్ళకి ఎందుకు పడది, అంబేద్కర్ చేతిలో ఉన్న రాజ్యాంగంలో ఏమున్నది, ఈ దేశంలో ఉన్న మత గ్రంథాల్లో ఏమున్నది, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికంటే ముందు ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రంలో ఏమున్నది, ఆ మనుధర్మ శాస్త్రాన్ని తిరిగి ఈ రోజు మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తా అని చెప్పేసి ఎందుకు ఆలోచన చేస్తున్నారు అనే విషయాన్ని మీరు ఒక 3 గంటల సేపు కూర్చొని వినకపోతే ఎట్లా తెలుస్తుంది? మీలో అమ్మ అందరికీ వినపడుతుందా లాస్ట్ వరకు? భయ్యా ఆ కారు కొరికిన మీ అందరికి వెరీ గుడ్. మీలో ఎంతమంది డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఉన్నారో చేయలేపండి.
చూడండి, 2024లో ఉన్నాం మనం. డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 10 చేతులు కూడా లేవ్వలేవు. ఈ డిగ్రీ పాస్ అయిన వాళ్ళ అమ్మ నాన్నలకు ఎంతమందికి చదువు వస్తుందో చేయలేపండి. ఈ సభలో ఉన్నటువంటి వాళ్ళలో మీ అమ్మ నాన్నకి ఎంతమందికి చదువు వస్తుందో చేయలేపండి. మా అమ్మకు చదువు రాదు, మా బాపుకు రెండో తరగతే, సంతకం పెట్టుడు తప్ప ఏం రాదు. ఎందుకు మరి మనకు వచ్చినటువంటి చదువు మన అమ్మా నాన్నకు రాలేదు అనే విషయాన్ని మనం ఒకసారి మననం చేసుకోవాలి. ఇక్కడ చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు, చెల్లెళ్ళు. మీరు ఒకసారి మీ తల్లిదండ్రులను అడగండి, what is the difference between మన తల్లిదండ్రులకు మనకున్నటువంటి తేడా ఏంటి? మనం ఎందుకు ఒక పత్రాన్ని చదివి సంతకం పెట్టగలుగుతున్నాం, మన తల్లిదండ్రులు చదవక ఎట్లా పెట్టగలుగుతున్నారు? రకరకాల రాజకీయ పార్టీ నాయకులు తీసుకొచ్చి ఇచ్చేటువంటి పాంప్లెట్ మనకు అర్థమవుతుంది, కానీ మన అమ్మ నాన్నలకు అర్థమవుతుందా? అమ్మా చెప్పాలా, స్త్రీలు అర్థమవుతుందా? మరి ఏం జరిగింది? ఈ అంబేద్కర్ అంటే పైనున్న వాళ్ళకి ఎందుకు పడతలేదు? ఈ అంబేద్కర్ పైనున్న వాళ్లకు పడకుండా ఏం చేసిండో తెలుసుకుందామా? అందరు అన్నం తిన్నారా? ఇంతసేపు అక్క మాట్లాడింది ఏమని? స్త్రీలు చైతన్యవంతులు కావాలా, స్త్రీలు స్టేజ్ మీద కూర్చోవాలా, స్త్రీలు ప్రశ్నించాలా. అది మీ జీవితం మొత్తం తోటల పని పొలం పని చేసుకుంటూ ఉంటారా? మీ బిడ్డల్ని మీలాగా ఉండాలనుకుంటున్నారా, లేదు మీ బిడ్డల్ని మీకంటే గొప్ప కావాలనుకుంటున్నారా? చెప్పాలి. ఆడలు గొప్ప కావాలనుకుంటున్నారా? అయితే మంచిగా నేను చెప్తా వినండి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కంటే ముందున్న రాజ్యాంగంలో ఈ దేశంలో ఇంతసేపు వాళ్ళు మనుధర్మ శాస్త్రము, మనువు, మనుధర్మ శాస్త్రము, మనువు అని అన్నారు. కానీ మనలో ఎంతమందికి తెలుసు మనుధర్మ శాస్త్రం అంటే? ఇప్పటి జనరేషన్ పిల్లల్ని అడగట్లేదు నేను. అమ్మ మీకు మనుధర్మ శాస్త్రం అంటే తెలుసా? తెలుసా? తెలియకపోతే తెలియదని చెప్పు, నేను చెప్తాను, నేను మీ బిడ్డను కదా. మీకు తెలుసా అమ్మ మనుధర్మ శాస్త్రం అంటే? ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మనం కూడా ఆలోచన చేయాలి. ఏం తెలవని ముంగట ఏదేదో మాట్లాడితే ఎట్లా అర్థమవుతుంది? వాళ్ళకి స్పష్టంగా చెప్పగలగాలి. ఏ నినాదం వెనకాల ఏ ప్రయోజనాలు దాగి ఉన్నాయో వాళ్ళిద్దరు అద్భుతంగా చెప్పారు. దాన్ని మీరు మనసులో పెట్టుకోండి. ఇక నేను అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగానికంటే ముందున్నటువంటి రాజ్యాంగం బట్టలిప్పుతా. ఎవడైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తీసేసి మళ్ళా తిరిగి అదే రాజ్యాంగాన్ని ఎస్టాబ్లిష్ చేయాలంటున్నాడో ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి దుర్మార్గతను, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ద్రోహాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తీసేసి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాని కంటే ముందున్నటువంటి రాజ్యాంగం పేరు మనుధర్మ శాస్త్రము. ఏం పేరు దాని పేరు? గట్టిగా చెప్పాలి. ఏం పేరు దాని పేరు? మనుధర్మ శాస్త్రము. ఆ మనుధర్మ శాస్త్రంలో ఏమని రాసుకున్నాడంటే, అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్.
అధ్యానం ఇక్కడ సభలో ఉన్నటువంటి మిత్రులు కానీ, renjarla rajesh వచ్చిండు ఏదైనా కాంట్రవర్సీ మాట్లాడతాడు కావచ్చు అని ఆ సందులలో ఉండి సెల్ ఫోన్ రికార్డ్ చేసుకుంటారు వాళ్ళు కానీ, మీ మైండ్లలో నేను చెప్తున్న మాటల్ని రికార్డ్ చేసుకోండి. నేను మాట్లాడుతున్న ఏ ఒక్క మాట కూడా మా బాబు గడ్డం రాజన్న రాసింది కాదు, మా తాత తలారి పోసన రాసింది కాదు. నేను మాట్లాడుతున్న ప్రతి మాట అక్కడున్న మహాత్మా జ్యోతిబాపులే రాసింది, ఆయన పక్కన ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసింది. ఈ మహనీయుల యొక్క పోరాట ఫలితంగా వచ్చిన మాటలే తప్ప నేను మాట్లాడుతున్నవి కావు. అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. అధ్యానం అంటే చదువు నేర్చుకోవడం, అధ్యాపకం అంటే చదువు నేర్పడం. అధ్యానం అంటే చెప్పాలా, అధ్యానం అంటే చదువు నేర్చుకోవడం, అధ్యాపకం అంటే చదువు నేర్పడం. ఎవరి సొత్తు అంటున్నాడు? బ్రాహ్మణ నామ కల్పయాత్, కేవలం బ్రాహ్మణుల సొత్తు. అందుకే పాత సినిమాలలో చదువు చెప్పేటోళ్ళు పంతులే ఉంటారుగా, అవునా కాదా? ఈ మాట మంచిగా వినాలా. ఈ సభలో ఎంతమంది బీసీ మిత్రులు ఉన్నారో నాకు తెలియదు, ఈ స్టేజ్ పై ఎంతమంది బీసీ మిత్రులు ఉన్నారో నాకు తెలియదు. ఎవరైనా సరే అంబేద్కర్ అంటే కేవలం మాల మాదిగలకే రాజ్యాంగం రాసిండు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల వాళ్ళు మాత్రమే బాగుపడ్డారు అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు అజ్ఞానంలో ఉన్న వారికి జ్ఞానంతో మనం సమాధానం చెప్పగలగాలి. ఇగో నేను చెప్తున్నా వినండి. ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో, మను అనేటువంటి వ్యక్తి రాసిన రాజ్యాంగంలో చదువు కేవలం ఓల సొంతమట, బ్రాహ్మణుల సొంతం. కానీ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో భారతదేశ ప్రజలందరికీ ఉచిత నిర్బంధ విద్యనీయమని చెప్పిండు. భారతదేశ ప్రజలందరికీ, కేసీఆర్ గారి తండ్రికి కానీ కేసీఆర్ గారికి కానీ చదువు వచ్చిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఆయన కంటే ముందున్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు రెడ్డి కులస్తుడైన శూద్రుడే కాబట్టి ఆయనకు చదువు వచ్చిందన్న కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. ఆయన కంటే ముందున్నటువంటి చంద్రబాబు నాయుడు అయినా, ఆయన కంటే ముందున్నటువంటి ఎన్టీ రామారావు గారైనా, ఈ కమ్మలకు రెడ్లకు వెలమలకు వీళ్ళు అగ్రవర్ణాలమని మాట్లాడుతున్నారు. చాతుర్వర్ణం మయ సృష్టం గుణకర్మ అనే విభాగశాన్ని రాసుకుంటాడు. బ్రహ్మ తల నుంచి పుట్టినవాడు బ్రాహ్మణుడు, భుజాల నుంచి పుట్టినవాడు క్షత్రియుడు, తొడల నుంచి పుట్టినవాడు వైశ్యుడు, పాదాలకెళ్ళే పుట్టినవాడు శూద్రుడు. అగ్రవర్ణాలం అగ్రవర్ణాలం, మేము గొప్పోళ్ళం, మేము ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళం, మేము అప్పర్ క్యాస్ట్ వాళ్ళం అని మాట్లాడుతున్న వాళ్ళకి కూడా ఈ దేశంలో విద్యాదానం చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే.